గురుగారు నమస్కారం.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, సెప్టెంబర్ నెలలో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
కుంభరాశి వారికి కుంభములో శని ఉన్నాడు. ఈ యొక్క సెప్టెంబర్ నెలలో కుంభరాశిలోనే శని ఉన్నాడు. శని స్వక్షేత్రంలో ఉన్నాడు. నక్రష్య కుంభరాశస్య నాయక సూర్యనందన. మకర కుంభ రాసులకు అధిపతి ఎవరయ్యా? సూర్యుని కుమారుడైన శని భగవానుడు అని శాస్త్రం చెప్తుంది. తనింట్లోనే ఉన్నాడు. సింహరాశిలో రవి ఉన్నాడు, తండ్రి ఉన్నాడు. సమసప్తక దృష్టితో శనిని చూస్తున్నాడు. కొన్ని కొన్ని కోపతాపాలకు గురైపోతున్నారు కుంభరాశి వారు. అలజడి, మానసిక ప్రశాంతతను కోల్పోతున్నారు, అలజడికి లోనైపోతున్నారు, ఎంతో ఇబ్బందికరమైన స్థితిని పొందుతున్నారు. అయినా కూడా వివిధ గ్రహముల సంచార విధానాన్ని బట్టి ఈ అన్నాటిని కూడా ఎదిరించగలిగిన శక్తి సామర్థ్యాలు కల్పించుకుంటున్నాడు శని భగవానుడు. ఎంతటి శక్తి సామర్థ్యాలు కల్పించుకుంటున్నాడంటే, నేను చెయ్యాలనుకున్న పనిని ఎంత కఠినమైన పని అయినా సరే, ఎంత కష్టమైన పని అయినా సరే, ఎంతటి బరువైన పని అయినా సరే సునాయాసంగా చేస్తాను. సునాయాసంగా చేస్తున్నారు పని అంటే 8 గంటలలో చేయవలసిన దాన్ని 6 గంటల్లో చేస్తున్నారు. 2 గంటలు మిగిలిపోతుంది. 2 గంటలు మిగిలిపోతే 2 గంటలు ఖాళీ కూర్చుంటాడా? కూర్చోడు. తెలివైనడైతే కూర్చోడు. ధనం మీద వ్యామోహం ఉన్నవాడు కూర్చోడు. ధనం మీద వ్యామోహం లేనివాడు గంటలు కష్టపడ్డాం పడుకుని బాగుంటుందని పడుకుంటాడు. నిద్ర సకల దరిద్రాలకి హేతు. కాబట్టి ఏదో పని చేస్తాడు. ఏదో పని చేస్తున్నవాడు లాభాన్ని పొందుతాడు, కొద్దో గొప్ప ఇంకా లాభాన్ని పొందుతాడు. అటువంటి లాభదాయకమైన పరిస్థితి. భార్యాభర్తల మధ్యన కలహములు రావు. అలాగే శుభకార్యములు చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు. అలాగే బంధువర్గం కాడి నుంచి మీకు ప్రశంసలు అనేవి పొందుతారు. బంధువర్గం గురించి ప్రశంసలు రావడం అంటే మామూలు మాట కాదు. మన బంధువులు మనల్ని పొగడరు. పొగిడారు అంటే ఏదో ఉంది అనర్థం. ఎట్టి పరిస్థితుల్లో మన అంతర్గత శత్రువులు అంటే ఎవరంటే బంధువులే. నీ ఇంటి పక్కోడు నువ్వు బాగుంటే నిన్ను చూసి బాధపడ్డావు.
అంటే ఆయనకేం బాధ, ఎందుకు నీకు నువ్వు తింటున్నావు, నువ్వు కష్టపడుతున్నావు, డబ్బులు తెచ్చుకుంటున్నావు, సంపాదించుకుంటున్నావు, హ్యాపీగా ఉన్నావు, దమ్ముంటే నువ్వు చేసుకోరు అంటాడు మనం. కాబట్టి ఎవడో ఆడ్డావు, మన బంధువులు అలా కాదు, బంధువర్గం ఉన్న వాళ్ళు అలా చేయరు. అన్నటి వరకు ఎలాగుండి ఓ రైడు ఎంతలా సంపాదించేస్తున్నాడు, ఎంత డబ్బు వచ్చేసింది, అదిగో అదిగో ఇలాగ మాటలు మాట్లాడుతున్నాడు, అలా చేసేస్తున్నాడు అని బాధపడేది బంధువులు. ఈ బంధువర్గ విధానాల్లో నష్టదాయకమైన పరిస్థితి ఈ కుంభరాశి వారికి ఉంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఏం చేస్తే ఇటువంటి నష్టదాయకమైన స్థితులు తొలగి ఇంకనూ అత్యధికమైన శుభ ఫలితములు పొందగలగాలి అంటే ముఖ్యంగా చేయవలసింది ఈ యొక్క కుంభరాశి వారు కూడా ఈశ్వరాభిషేకాన్ని చేయాలి. ఆ పరమేశ్వరుడు ఆదిదేవుడు, దేవాది దేవుడు అంటారు. దేవుళ్ళకే దేవుడు, మహానుభావుడు. కాబట్టి ఈ ఈశ్వరాభిషేకాన్నే ఈ కుంభరాశి వారు కూడా నిర్వర్తించాలి. ఈశ్వరాభిషేకంతో పాటు ఒక సోమవారం నాడు ఈశ్వరాభిషేకం చేయించారు, బాగుంది. గురువారం నాడు దత్తాత్రేయునికి అభిషేకం చేయించాలి. దత్తాత్రేయ స్వామికి అభిషేకం చేయించాలి. దత్తాత్రేయుడు అంటే సాయిబాబా గుడిలో ఉంటాడు. దత్తాత్రేయ ప్రతి సాయిబాబా గుడిలో దత్తాత్రేయుడు ఉంటాడు. అక్కడికి వెళ్ళి పాలాభిషేకం చేయించండి గురువారం నాడు. ఎన్ని వారాలు చేయించాలి అంటే 4 వారాలే ఉన్నాయి కదా, 4 వారాలు చేయించుతాను, తప్పు, అలా చేయకూడదు. మీరు 9 వారాలు చేయించాలి పాలాభిషేకాలు. శివాభిషేకాలు అంటే ద్వాదశ జ్యోతిర్లింగములు అంటే 12. ద్వాదశ జ్యోతిర్లింగములు అంటే 12. ద్వాదశ జ్యోతిర్లింగాలు అందరి దగ్గరికి వెళ్ళిపోయి మనం అభిషేకం చేసేంత గొప్పవాళ్ళం కాదు, మనం చేయలేం. కాబట్టి మనం 12 వారాలు చేసామంటే ద్వాదశ జ్యోతిర్లింగాలకు చేసిన ఫలితం మనకు వస్తుంది. కాబట్టి 12 వారాలు చేయాలి. ఈ రకంగా ఎవరైతే చేస్తారో ఈ కుంభరాశి వారికి వస్తున్న నష్టములు కానీ కష్టములు కానీ రాకుండా శుభదాయకమైన ఫలితాలు పొందుతూ అత్యంత సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తారు. ఈ కుంభరాశిలో ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, భూమికి సంబంధించిన వ్యాపారములు, అలాగే కట్టడములకు సంబంధించిన చేస్తున్నది కూడా శుభదాయకమైన ఫలితాలు ఈ యొక్క నెలలో అత్యధికమైన శుభాలు పొందుతున్నారు. అంటే ఎన్నాళ్ళ నుంచో మీరు అమ్ముదాం అనుకున్న భూమిని అమ్మలేకపోతున్నారు.
అటువంటిది ఏదైనా ఉండి ఉంటే ఈ యొక్క సునాయాసంగా మంచి లాభదాయకమైన విధంగా ఆ భూమిని అమ్మగలుగుతారు. అలాగే ఎన్నాళ్ళ నుంచో కన్స్ట్రక్షన్ చేస్తున్న బిల్డింగ్ అయిపోయింది, ఆ బిల్డింగ్ని ఈ యొక్క రాశివారు, కుంభరాశి వారు అది దాన్ని సంపూర్ణంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే ఉద్యోగ రంగంలో ఉన్నవారు కూడా అత్యధికమైన ఉత్సాహవంతమైన పరిస్థితుల్లో ఉండి ఆ ఉద్యోగుల చేత చేయి ఉద్యోగముయందు అర్హతను పెంచుకుంటూ పెద్దల చేత మంచి పేరును తెచ్చుకుంటూ యోగదాయకమైనటువంటి జీవితాన్ని పొందుతున్నారు. అలాగే ఈ కుంభరాశి వారు ఎవరికైనా సహాయ సహకారములు చేయాలనుకుని ఉన్నవారుంటే ఆ సహకారం పొందితే వాళ్ళు ఆ పొందిన వారి ద్వారా కూడా అభినందనలతో పాటు ప్రత్యుపకారంగా మళ్ళా సహాయాన్ని పొందుతున్నారు. అంటే ప్రత్యుపకారం అంటే మీరు డబ్బు ఇచ్చారండి, మళ్ళీ మీరు డబ్బు ఇస్తే ఎలాగా, అది ప్రత్యుపకారం అవ్వలేదు. ఏం జరగాలి? ఒక పెద్ద వ్యక్తిని మీకు పరిచయం చేయాలి. మీరు చేసే వ్యాపార నిమిత్తానికి సంబంధించిన వ్యక్తిని మీకు పరిచయం చేస్తాడు. ఆ వ్యాపారానికి సంబంధించిన వ్యక్తి ఎప్పుడైతే అక్కడ పరిచయం జరిగిందో, ఓహో మంచివాడు, నేను చేసిన వ్యాపారం చాలా బాగుంది, నాకు సంబంధించింది కాబట్టి ఈయనతో మనం భాగస్వామ్యం పెట్టుకోవడమా లేదంటే దాంట్లో మనం పెట్టుబడి పెట్టడమా అనేది జరుగుతుంది. తద్వారా లాభాన్ని పొందుతున్నారు ఈ కుంభరాశి వారు ఈ సెప్టెంబర్ నెలలో. కాబట్టి ఇటువంటి శుభదాయకమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి అలాగే మనం చెప్పిన పరిహారాలు కూడా చేసుకుంటే శుభదాయకమైన ఫలితాలు పొందగలుగుతారు.
సెప్టెంబర్లో కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు వివరించినందుకు ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్ భవ.